సంగచత్వం సంవదత్వం దాన్ని ఛాతీకి తగిలే ప్రయత్నం చేస్తాము. ఇలా రెండు పర్యాలు చేద్దాము. శ్వాసను పీల్చుకుంటూ తలని వీలైనంత వరకు వెనకకు కదిలించాలి. సౌకర్యవంతంగా మీ మరొక వైపు చేస్తాము. శ్వాసను పీల్చుకుంటూ సాధారణ స్థితికి వచ్చి మెడ శ్వాసను వదులుతూ ఎడమ వైపుకి త్రిప్పుతాము. మీ యొక్క ఎడమ భుజానికి భుజం గడ్డం సమాంతరంగా ఉండేటట్లు చూస్తాము. అలా రెండు పర్యాలు, కుడికి ఒకసారి, ఎడమకు ఒకసారి. నెమ్మది చేతి వేళ్ళు బయట వైపుకు ఉంటూ శ్వాసను పీల్చుకుంటూ శ్వాసను వదులుతూ నెమ్మదిగా చేతుల్ని కిందకి తీసుకొస్తాము. ఇలా రెండు పర్యాలు చేద్దాము. శ్వాసను పీల్చుకుంటూ రెండు శ్వాసను వదులుతూ నెమ్మదిగా చేతుల్ని కింద వైపు తీసుకొస్తాము. స్కంద చక్ర ప్రాక్టీస్ చేస్తాం మనము. పాదాలను అనుకూలంగా నిలబడాలి. 1 ఫీట్ డిస్టెన్స్ తీసుకుంటాం. తీసుకొచ్చి మోచేతులతో గుండ్రంగా ఒకే రీతిలో తిప్పుతాం అన్నమాట. నెమ్మదిగా శ్వాస పీల్చుకుంటూ మోచేతులతో క్లాక్ వైజ్ డైరెక్షన్లో నెమ్మదిగా తిప్పుతాము. శ్వాసను వదులుతూ మీకు కుడివైపు నడుముని త్రిప్పాలి. ఎడమ చేయి కుడి భుజానికి తగిలే ప్రయత్నం చేయాలి. మీకు సాధ్యమైనంత వరకు సౌకర్యంగా. శ్వాసను వదులుతూ నెమ్మదిగా ఎడమ వైపు నడుమును త్రిప్పుతాము. మీ చూపు ఎడమ చేయి వైపు ఉండాలి. శ్వాసను లోపలికి పీల్చుకుంటూ సాధారణ స్థితికి ఇలా రెండు పర్యాలు చేద్దాము. శ్వాసను వదులుతూ నెమ్మదిగా కుడివైపుకి వీలైనంత వరకు సౌకర్యంగా నడుముని త్రిప్పుతాము. శ్వాస పీల్చుకుంటూ సాధారణ వెన్నుపూస నిటారుగా ఉండాలి. యాంకిల్స్ స్ట్రెంథనింగ్ అవుతాయి. శ్వాసను పీల్చుకుంటూ సాధారణ స్థితికి వస్తాము. ఇంకొక పర్యాయం చేద్దాము. శ్వాసను వదులుతూ నెమ్మదిగా తలని వీపుని మీ యొక్క థైస్ ఎర్త్కి ప్యారలల్గా ఉండేటట్టు శ్వాసను నెమ్మదిగా వదులుతూ నెమ్మదిగా కాలు మిడాలను యథాస్థితికి వచ్చి నెమ్మదిగా హ్యాండ్ పైన అలా ఉంచుకొని రెండు చేతుల్ని నమస్కార స్థితి వల్ల డైజెషన్ సిస్టమ్ అండ్ జీర్ణక్రియ అనేది చాలా చక్కగా జరుగుతుంది. ఎడమ మోకాల నుంచి కిందకి సాగతీస్తూ కుడి చేయి బొటన వేలు కానీ అరచేతిని అలా గమనిస్తాము. సంస్కృతంలో దగ్ధ అంటే శుభకరమైన శ్రేష్టమైనటువంటి అర్థము. ఈ ఆసనం చేయడం ద్వారా శరీరానికి అన్ని
వస్తాము.
మనందరము చివరిగా సంకల్పం చేసుకొని ఈ యొక్క సెషన్ను పూర్తి చేద్దాము.
మన బ్రాండ్గా, భారతదేశ బ్రాండ్గా తీసుకొచ్చి ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు ప్రపంచ దేశాలకు యోగా అనేది భారతదేశం నుంచే అని చెప్పేసి ఆయన ఈ కార్యక్రమాల ద్వారా ప్రపంచ దేశాలకు తెలియజేస్తున్నారు. దాంతోపాటు ప్రతి ఒక్క సంవత్సరం యోగా దినాన్ని జరుపుకుంటూ ప్రజల యొక్క ఆరోగ్యాలు ప్రభుత్వాలకు ఎంత ముఖ్యమో అనేది ఈరోజు ప్రభుత్వాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ యోగాకు వచ్చిన వాళ్ళందరే కాకుండా కడప నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ ఒక కొత్త మార్పు దిశగా ముందుకెళ్తూ వాళ్ళ జీవితాల్లో యోగాను కానీ, మెడిటేషన్ కానీ, అలాగనే డైట్లో కూడా వాళ్ళు అనేక మార్పులు తీసుకొస్తూ ఆరోగ్యమైన ప్రజలు, ఆరోగ్యంగా యువత చెడు అలవాట్లను వదిలేసి ముందుకెళ్తారని సంపూర్ణంగా కోరుకుంటూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత విజయంగా ఏర్పాటు చేసినందుకు కలెక్టర్ గారికి కానీ, అలాగనే కమిషనర్ గారికి కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనికో.